బిగినర్స్కి ఈరోజు వీడియోలో blouse cutting పర్ఫెక్ట్గా ఎలా చేయాలి అనేది చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి వన్ మీటర్ లైనింగ్ క్లాత్ అనమాట. లైనింగ్ క్లాత్ని నేను టూ ఫోల్డింగ్స్ కింద వేసుకున్నాను. ఓపెన్స్ అనేవి అటు సైడ్కి ఉండేలాగా, ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండేలాగా చూసుకోవాలి. క్లాత్ని ఒకసారి ఎక్కడ ముడత లేకుండా సర్దేసుకుని ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అనేది మార్క్ చేసుకోవాలి. కింద క్లాత్ అనేది హెచ్చు తగ్గులు ఉంటుంది కాబట్టి ఒక లైన్ అనేది మార్క్ చేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్లో నుంచి ఫస్ట్ మనం బ్లౌజ్కి పొడవు అనేది తీసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పైకి మార్కింగ్ చేసుకోండి, ఎందుకంటే అది ఖర్చు కోసం. మనం స్టిచ్ చేసేసరికి ఈ మార్కింగ్ దగ్గరకు అయితే వస్తుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకొని ఈ కుట్టు దగ్గర ఒక మార్కింగ్, పైకి ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోండి. ఇది కూడా ఖర్చు కోసం. ఇప్పుడు మనకి పొడవు అనేది వచ్చేస్తుంది. ఈ పొడవు ఎంత ఉందో ఒకసారి టేప్తో కొలుచుకోండి. ఈ బ్లౌజ్కి పొడవు వచ్చేసి పద్నాలుగు ఇంచులు ఉందండి. ఇదే పద్నాలుగు ఇంచుల్ని ఇటువైపు కూడా మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అనేది మార్క్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే మనం blouse cutting చేసేటప్పుడు బిగినర్స్ ఫస్ట్ పొడవు అనేది తీసుకోండి. ఈ విధంగా పొడవు మార్కింగ్ చేసుకున్న తర్వాత ఆది blouse తీసుకొని వెడల్పు అనేది మార్క్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్కి వెడల్పు ఎంత ఉందో తెలుసుకోవాలి అంటే ఆది బ్లౌజ్ని ఇలా లోపల వైపుకు తిప్పుకొని డాట్స్ పై వైపు నుంచి ఈ కుట్టు దగ్గర నుంచి ఈ కుట్టు వరకు ఈ విధంగా లోపలికి ఫోల్డింగ్ చేసేసుకొని ఈ నడుం దగ్గర నుంచి ఈ కుట్టు వరకు ఒక మార్కింగ్ చేసుకొని ఎక్స్ట్రా ఖర్చు కోసం కూడా ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలండి. ఇప్పుడు మనం టేప్తో ఈ వెడల్పు అనేది ఎంత ఉందో ఒకసారి కొలుచుకుంటే మనకి వెడల్పు అనేది తెలుస్తుందన్నమాట. ఈ బ్లౌజ్కి వెడల్పు వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచులు ఉందండి. తొమ్మిదిన్నర ఇంచుల్ని నాలుగు భాగాలు చేస్తే ముప్పై ఎనిమిది ఇంచులు. ముప్పై ఎనిమిది ఇంచుల blouse అండి ఇది. ఇప్పుడు ఎక్స్ట్రా ఖర్చు కోసం నేను రెండు ఇంచులకి మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ని లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇది థర్టీ ఎయిట్ ఇంచెస్ blouse అండి. థర్టీ ఎయిట్ ఇంచెస్ బ్లౌజ్కి ఎవరికైనా సరే షోల్డర్ లెంత్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ తీసుకోవాలండి. అందరికీ తెలియని విషయం ఒకటే, బిగినర్స్కి షోల్డర్ లెంత్ ఎంత తీసుకోవాలి, చంక డౌన్ కోసం ఎంత తీసుకోవాలి అనేది అస్సలు బిగినర్స్కి అర్థం కాదు. అయితే థర్టీ ఎయిట్ ఇంచెస్ బ్లౌజ్కి షోల్డర్ లెంత్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ తీసుకోండి. చంక డౌన్కు కోసం కూడా ఫైవ్ అండ్ హాఫ్ అయితే మార్క్ చేసుకోండి. ఎప్పుడైనా సరే మనం షోల్డర్ లెంత్ ఎంత తీసుకుంటామో చంక డౌన్ కూడా అంతే తీసుకోవాలండి. ఇదొకటి బాగా గుర్తు పెట్టేసుకోండి, బండ గుర్తులా పెట్టేసుకోండి. ఒకవేళ ఫార్టీ ఇంచెస్ blouse అనుకోండి, షోల్డర్ లెంత్ వచ్చేసి సిక్స్ ఉంటుంది. అది చంక డౌన్కి కూడా మనం సిక్సే పెట్టుకోవాలి. ఈ విధంగా మనం మార్క్ చేసుకున్న తర్వాత నేను కరువు తీసుకునే స్కేల్తో రౌండ్ షేప్ అయితే తీసుకుంటున్నాను. ఒకవేళ స్కేల్ అనేది మీ దగ్గర అవైలబుల్గా లేకపోతే ఈ కార్నర్లో నుంచి వన్ ఇంచ్ పైకి మార్క్ చేసుకొని రౌండ్ షేప్ అయితే తీసుకోవచ్చు. ఇప్పుడు మనకి ఒకసారి ఆది బ్లౌజ్లో చెక్ చేసి మీకు చూపిస్తానండి షోల్డర్ లెంత్ ఎంత తీసుకునాలి, చంక డౌన్ ఎంత తీసుకున్నారు అనేది. ఈ blouse అయితే నేను స్టిచ్ చేసింది కాదండి, బయట వాళ్ళు స్టిచ్ చేసింది. వీళ్ళు చంక డౌన్ కోసం ఎంత మార్క్ చేశారో నేను చూపిస్తున్నాను.
చూస్తున్నారు కదా, కరెక్ట్గా చంక డౌన్ కోసం ఫైవ్ అండ్ హాఫే మార్క్ చేశారు. ఎవరు స్టిచ్ చేసినా ఎవరు కట్ చేసినా థర్టీ ఎయిట్ ఇంచెస్ బ్లౌజ్కి షోల్డర్ లెంత్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్, చంక డౌన్ కోసం ఫైవ్ అండ్ హాఫ్. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి షోల్డర్ అంటే నెక్ ఎంత ఉంది, షోల్డర్ భుజం ఎంత ఉంది అనేది ఒక్కసారి ఈ విధంగా blouse పెట్టేసుకొని కుట్టు దగ్గరికి ఒక మార్కింగ్, ఖర్చు దగ్గరికి ఒక మార్కింగ్ ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి నడుము నడుము పొడవు ఎంత ఉందో ఒకసారి ఈ విధంగా మార్క్ చేసుకోండి. పావు ఇంచ్ ఎక్స్ట్రా పైకే మార్క్ చేసుకోండి, ఎందుకంటే మనం కుట్టే దగ్గరికి నెక్ అనేది కిందికి పోతుంది కాబట్టి ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా పైకే మార్కింగ్ చేసుకోవాలి. ఈ నెక్ విడత వచ్చేసి రెండున్నర ఇంచులు ఉంది. ఈ రెండున్నర ఇంచుల్ని ఇలా ఒక బాక్స్ టైప్లో మార్కింగ్ అయితే చేసుకున్నాను. నెక్ అయితే నేను డ్రా చేయట్లేదు, కట్ చేయట్లేదండి. ఈ బ్లౌజ్కి అయితే స్క్వేర్ నెక్కే. ఈ స్క్వేర్ నెక్ని నేను స్టిచ్ చేసేటప్పుడు అయితే కట్ చేస్తాను, ఎందుకంటే ఇప్పుడు కట్ చేస్తే బ్రాడ్గా అయిపోతుంది. ఈ మార్కింగ్స్ దగ్గర ఒక టక్స్ పెట్టేసుకున్నామంటే మనం కుట్టేటప్పుడు కుట్టేటప్పుడు ఈజీగా అయితే ఉంటుందన్నమాట, ఖర్చులు ఎక్కడ వరకు ఉన్నాయని వెతుక్కోకుండా. ఇప్పుడు మనం హ్యాండ్స్ కట్ చేసుకోవడానికి ఫోర్ ఫోల్డింగ్స్ కింద క్లాత్ తీసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఒకసారి మార్క్ చేసుకొని కటింగ్ చేసేసుకోండి. ఇది నేను లేస్ వేయాలి అనుకుంటున్నాను కాబట్టి ఒక పావు ఇంచుకి అయితే మార్క్ చేసుకున్నాను. ఒకవేళ హెమ్మింగ్ కోసం అయితే వన్ ఇంచ్ మార్క్ చేసుకోండి. ఈ విధంగా చేతిని లోపల వైపుకు తిప్పేసుకొని పొడవు ఎంత ఉందో ఒక్కసారి చెక్ చేసుకోండి వీడియోలో చూపిస్తున్న విధంగా. కుట్టు దగ్గరికి ఒక మార్కింగ్, ఖర్చు దగ్గరికి ఒక మార్కింగ్, ఈ విధంగా రెండు మార్కింగ్స్ని పెట్టేసుకొని చేతి లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసేసుకోండి. చేతి లూజ్ దగ్గరకు ఒక మార్కింగ్, చంక దగ్గర కుట్టు ఉంటుంది కదా, అలా స్ట్రైట్గా లైన్ అనేది మార్క్ చేసుకోండి. అప్పుడు మీకు చంక డౌన్ ఎంత ఉందనేది ఒక ఐడియా అయితే వచ్చేస్తుంది. బిగినర్స్ ఎవరైనా సరే హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు చంక డౌన్ ఎంత తీసుకోవాలి అని తెలియకపోతే కనుక ఈ విధంగా మార్క్ చేసుకోండి, మీకు చంక డౌన్ అనేది వచ్చేస్తుంది. ఎప్పుడైనా సరే మనం మార్కింగ్ చేసుకునేటప్పుడు పొడవుకైనా వెడల్పుకైనా సరే కుట్టు దగ్గరకు ఒక మార్కింగ్, ఖర్చు దగ్గరకు ఒక మార్కింగ్, ఇలా పావించి ఎక్స్ట్రానే మార్క్ చేసుకోవాలండి. అప్పుడే మనకి హ్యాండ్స్ అనేవి పర్ పర్ఫెక్ట్గా వస్తాయి స్టిచ్ చేసేటప్పుడు కూడా. ఈ విధంగా చంక డౌన్ వచ్చేసి మూడున్నర ఇంచులు ఉంది. మూడున్నర ఇంచుల దగ్గరకు ఒక మార్క్ చేసుకొని ఈ మార్కింగ్స్ని అయితే స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసేసుకోండి. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత చేతి పొడవు వచ్చేసి ఏడు ఇంచులు, చంక డౌన్ వచ్చేసి మూడున్నర ఇంచులు. ఇప్పుడు పై వైపున వన్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. పర్ఫెక్ట్గా హ్యాండ్స్ ఎలా కట్ చేయాలి అనేది మన ఛానల్లో చాలా వీడియోసే పోస్ట్ చేశానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేసేయండి. ఈ వీడియో చూసే వాళ్ళలో బిగినర్స్ ఎవరైనా ఉంటే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. నేను చేసే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ మీకు అర్థమవుతుందో లేదో కూడా కామెంట్ చేయండి. ఒకవేళ అర్థం కాకపోతే నా వీడియోస్ని, నా వాయిస్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడానికి అయితే ట్రై చేస్తాను. ఈ వన్ ఇంచ్ మార్కింగ్ దగ్గర నుంచి చంక డౌన్ దగ్గర తీసుకున్న మార్కింగ్ వరకు పొడవు ఎంత ఉందో చూసుకొని ఈ పొడవులో సగానికి ఒక మార్కింగ్ చేసుకోండి. ఫస్ట్ పై వైపుకి ఇలా రౌండ్ షేప్ అనేది, తర్వాత కింది వైపుకి ఈ విధంగా మార్కింగ్స్ అయితే చేసుకోండి.
మనం ఫ్రంట్ పార్ట్లో లోతు తీసుకోవాలి అంటే ఈ వన్ ఇంచ్ మార్కింగ్ దగ్గర నుంచి ఈ విధంగా లోతు అయితే తీసుకోవాలండి. కానీ నేనైతే ఇప్పుడు కటింగ్ అయితే చేయట్లేదు, నేను స్టిచ్ చేసేటప్పుడే కట్ చేస్తానన్నమాట. లోతు తీసుకోవాలంటే ఫ్రంట్ పార్ట్లో ఈ విధంగా అయితే లోతు తీసుకోండి. ఈ వీడియోలోనే ఫ్రంట్ పార్ట్ కటింగ్ కూడా చూపించేద్దాం అనుకున్నానండి. బట్ ఈ వీడియోలో ఏంటంటే ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు షోల్డర్స్ అవి కట్ అయిపోయాయి అనమాట. వీడియో మొత్తం కవర్ చేయలేదు షోల్డర్స్ని, అవి అవి సగం సగం మీకు అర్థం కాదు కాబట్టి చూపించట్లేదు. నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా క్లారిటీగా చూపిస్తాను. Thank you.